నెక్స్ట్ ప్రోమోలో భానుమతి బంగారాజుని అహల్య రూమ్ లోకి తీసుకుని వెళ్ళి కబోర్డ్ లో వెతకమని చెప్తూ ఉంటుంది. ఇక బంగారాజు చాలా టెన్షన్ పడుతూనే అహల్య కబోర్డ్ లో ఉన్న చీరలు తీసి చూడగా అక్కడ డైరీ ఉంటుంది. ఇక చాలా టెన్షన్ పడుతూనే ఆ డైరీ చేతిలో తీసుకోగానే వెంటనే భానుమతి బంగారాజు చేతిలో ఉన్న డైరీ లాక్కొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. మరోవైపు గౌతమ్, అహల్య ఇద్దరు కూడా సెమినార్ నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. గౌతమ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా అహల్య రిలాక్స్ అవుతూ ఉంటుంది. అంతలో బంగారాజు ఫోన్ చేయడంతో మామయ్య ఫోన్ చేస్తున్నాడేంటి అని అనుకుంటూనే అహల్య ఫోన్ లిఫ్ట్ చేయగానే, అమ్మా అమ్మా అహల్య, ఇందాక పెద్ద ఆవిడ నీ గది వెతికించిందమ్మా, ఏదో డైరీ దొరికింది ఆవిడికి అని బంగారాజు చెప్పడంతో అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంతలో భానుమతి తన రూమ్ లోకి వెళ్ళి కూర్చొని డైరీ ఓపెన్ చేసి చదవబోతూ ఉంటుంది. ఇక బంగారాజు, పెద్ద ఆవిడ డైరీ తీసుకుంది, ఆ డైరీలో నా గురించి కానీ అమ్మమ్మ గురించి కానీ నువ్వేమీ రాయలేదు కదా అని బంగారాజు అడుగుతూ ఉండగా, ఇందిరా గారి గురించి మావయ్యకి ఎలా చెప్పాలి అని అహల్య మనసులో అనుకుంటూ ఉండగా, ఇక బంగారాజు ఆ డైరీ ఎవరిదమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక అహల్య, నువ్వు వెంటనే వెళ్ళి ఆ డైరీ తీసుకో, అది ఆవిడ చదవకూడదు అని చెప్పేసి అహల్య ఫోన్ పెట్టేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక బంగారాజు కూడా ఫోన్ పెట్టేసి భానుమతి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరి భానుమతి ఆ డైరీ చదివి ఇంద్ర అహల్య ఇద్దరు ప్రేమించుకున్నారని, గౌతమ్ కావాలని అహల్యని పెళ్లి చేసుకున్నాడని నిజం తెలుసుకోగలుగుతుందా లేక ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.